బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కంభంపాటి హరిబాబు తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఇక దీనిపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఈ సమయంలో బీజేపీ ఇంత సడన్ గా డిసిషన్ ఎలా తీసుకుంది అని అందరూ ఆలోచిస్తున్నారు. ఆయన అమిత్ షాకు లేఖ రాశారు. అయితే బీజేపీకి ఏపీ అధ్యక్షుడు కొత్తగా ఎవరు రానున్నారు అనే ఉత్కంఠ కొనసాగుతుంది. అలాగే ఏపీ బీజేపీ రథసారథిగా ఇప్పుడు ఎవరు రానున్నారు అని జనం చర్చించుకుంటున్నారు. ఈ అంశంపై బీజేపీ శాసనసభ పక్షనేత విష్ణుకుమార్ రాజు స్పందించారు. హరిబాబు రాజీనామా వెనుక రాజకీయ కోణాలు కనిపించడం లేదని వ్యాఖ్యానించారు. పార్టీ నియమాలకు కట్టుబడి ఆయన రాజీనామా చేశారన్నారు. ఆయన సమర్థవంతుడైన నాయకుడని కితాబించారు. మరోవైపు పట్టిసీమ ప్రాజెక్టులో అవినీతిపై విచారణ చేయాలన్న తన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నట్టు ఆయన తెలిపారు. పట్టిసీమ అక్రమాలపై ఇతర పార్టీలు స్పందించాలి అని ఆయన కోరారు. కాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి రాజీనామా చేయాలని కంభంపాటి హరిబాబును ఎవరూ ఒత్తిడి చేయలేదని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జమ్ముల శ్యామ్ కిషోర్ స్పష్టం చేశారు. పార్టీ ఆలోచనకు అనుగుణంగానే హరిబాబు నిర్ణయం తీసుకున్నారన్నారు. ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చిన తర్వాత బీజేపీ ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వస్తుందన్నారు. దీని వెసులుబాటు కల్పిస్తూనే హరిబాబు రాజీనామా చేశారు. ఇక త్వరలోనే అమిత్ షా కొత్త అధ్యక్షుడి పేరును ప్రకటిస్తారు అని అంటున్నారు బీజేపీ నాయకులు. ఇటు అధ్యక్షుని రేసులో మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు పేరు ప్రథమంగా వినిపిస్తుంటే సోము వీర్రాజు, పురంధేశ్వరి పేర్లు తదుపరి రేసులో ఉన్నాయని తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.